Hello everyone, welcome to cute Candy's channel. ఈరోజు మన ఛానల్లో కాలీఫ్లవర్తో నిలవ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా కాలీఫ్లవర్ పెద్దది ఒకటి తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం ఉప్పు మరియు పసుపు వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ఒక రెండు సార్లు కడుక్కున్నాక అది స్ట్రైనర్లో వేసుకుని నీళ్ళంతా వాడిపోయే వరకు అందులోనే ఉంచుకోవాలి. తర్వాత ఎండలో ఇలా క్లాత్ ఒకటి పరుచుకుని ఆ కాలీఫ్లవర్ ముక్కలన్నీ శుభ్రంగా బాగా పరుచుకొని ఆరనివ్వాలి. ఇవి కాస్త ఆరిన తర్వాత మనం ఒక పెద్ద గిన్నెలోకి వేసుకుని రెడీగా ఉంచుకోవాలి పచ్చడి కలుపుకోవడానికి. ఈ పచ్చడికి నిమ్మకాయలు అవసరం పడతాయి. దానికోసం ఈ సైజు నిమ్మకాయలు ఒక పది వరకు తీసుకుని ఇలా కట్ చేసుకుని రసం పిండుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దానికి కావాల్సిన పదార్థాలు ఇలా వెల్లుల్లి పొట్టు తీసుకుని ఉంచుకోవాలి, ఆవపిండి, మెంతుపిండి, ఉప్పు, కారం మరియు నిమ్మరసాన్ని ఇవన్నీ సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కాలీఫ్లవర్ ముక్కలు ఏవైతే గిన్నెలోకి వేసుకున్నామో అందులోకి ముందుగా కారం, ఉప్పు, మెంతుపిండి, ఆవపిండి, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒలిసి పెట్టుకున్నవి వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి నూనె వేసుకుని ఒకసారి కలపాలి. చివరిగా మనం నిమ్మరసం పిండి పెట్టుకున్నాం కదా, అది కూడా మొత్తం అంతా వేసుకుని ముక్కకంతా బాగా పట్టేటట్టు మసాలాలు బాగా కలిపేసుకుని మనం ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి తీసుకుంటే మనకి కాలీఫ్లవర్ ఊరగాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. మనం ఒక త్రీ డేస్ తర్వాత మనం తీసి సర్వ్ చేసుకోవచ్చు. మధ్యలో ఒకసారి పచ్చడిని కలుపుకొని మనకి ఏమైనా స్పైసెస్ అడ్జస్ట్ చేసుకోవాలంటే టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.